ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క డైలీ అప్డేట్స్ మీరు పొందాలి అనుకుంటే ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే 8వ పే కమిషన్కు కేంద్ర ఆమోదం. అయితే కేంద్ర కేబినెట్ 8వ పే కమిషన్కు ఆమోదం అయితే తెలిపింది. మరి ఈ యొక్క కమిషన్ చైర్మన్గా సుప్రీంకోర్టు మాజీ జడ్జి రంజనా ప్రకాష్ దేశాయ్ని నియమించినట్లు మరి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే తెలిపారు. అయితే 18 నెలల్లో కమిషన్ ప్రతిపాదనలు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఇక దీంతో 50 లక్షల మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పెన్షనర్లకైతే ప్రయోజనం చేకూరుతుందని ఈ యొక్క సందర్భంగా వెల్లడించారు. చూశారు కదండి, మరి 69 లక్షల మంది పెన్షనర్లకు కూడా ప్రయోజనం అయితే చేకూరుతుంది. అదేవిధంగా 50 లక్షల మంది ఉద్యోగులకు కూడా ఈ యొక్క 8వ పే కమిషన్కు మరి కేంద్రం ఆమోదం తెలపడంతో ఒక మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.